పుల్వామా దాడికి స్కెచ్ వేసిన ఉగ్రవాదిని భద్రతా దళాలు చంపేశాయి. కానీ మరో పుల్వామా దాడికి వ్యూహరచన జరుగుతోందా? బాలాకోట్కి కౌంటర్ ఇవ్వడానికి టెర్రరిస్టులు రెడీ అవుతున్నారా? ఏ క్షణమైనా ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉందా? నిఘా సంస్థలు ఏం చెబుతున్నాయి?
పుల్వామా దాడి జరిగి మూడు వారాలు దాటింది. నలభై మందికి పైగా జవాన్లు అమరులైన ఆ దారుణానికి కౌంటర్గా వారం తిరగకుండానే సర్జికల్ స్ట్రైక్ చేసి వందల మంది జైషే మహమ్మద్ తీవ్రవాదులను ఏరిపారేశారు. కానీ ఈ దాడులు ఇక్కడితో ఆగేలా కనిపించడం లేదు. జమ్మూ కాశ్మీర్లో పుల్వామా తరహాలోనే మరో దాడి చేసేందుకు జైషే మహమ్మద్ వ్యూహరచన చేసినట్లు నిఘా సంస్థలు హెచ్చరిస్తున్నాయి. నిఘా సంస్థలకు అందిన సమాచారం మేరకు పాకిస్తాన్లోని బాలాకోట్లో భారత వైమానిక దాడులకు ప్రతీకారంగా త్వరలో కాశ్మీర్లో మరో దాడి చేయాలని జైషే మహమ్మద్ ప్లాన్ చేసుకుంది. నిర్దిష్టమైన సమాచారం అందడంతో రాష్ట్రంలో భద్రతా సంస్థలు అప్రమత్తమయ్యాయి. మసూద్ అజార్ నాయకత్వంలో జైషే మహమ్మద్ ఉగ్రవాదులు ఖాజీగుండ్, అనంత్నాగుల్లో ఐఈడీ దాడులు చేయాలని ప్రణాళిక వేసుకున్నట్లు తెలుస్తోంది. ఈసారి పేలుడుకు వాహనాన్ని రెడీ చేసుకున్నారని సమాచారం. పుల్వామా ఉగ్రదాడికి ప్రతీకారంగా వైమానిక దళం జరిపిన దాడుల్లో జైషే బాలాకోట్ స్థావరం మొత్తం తుడిచిపెట్టుకుపోగా మూడు వందల మందికి పైగా ఉగ్రవాదులు మరణించినట్లు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో తీవ్ర ప్రతీకారేచ్ఛతో ఉడికిపోతున్న జైషే ఉగ్రమూకలు త్వరలోనే వైమానిక దాడులకు ప్రతీకారం తీర్చుకోవాలని పథకం రచించినట్టు నిఘా వర్గాలు చెబుతున్నాయి. నిఘా వర్గాల హెచ్చరికలతో ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో భద్రతను పటిష్టం చేశారు. భద్రతా దళాలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఆదేశించింది. పుల్వామా దాడికి కారణమైన మరో కీలక ఉగ్రవాదిని దక్షిణ కాశ్మీర్లో జరిగిన ఎన్కౌంటర్లో హతమార్చారు. మదాసిర్ అహ్మద్ ఖాన్ పుల్వామా దాడికి పేలుడు పదార్థాలను, వాహనాన్ని ఏర్పాటు చేశాడు. త్రాల్లోని మిర్ మొహల్లాకు చెందిన అహ్మద్ ఖాన్ డిగ్రీ పూర్తి చేశాడు. ఎలక్ట్రీషియన్గా ఐటీఐలో డిప్లొమా కోర్సు చేశాడు. ఉగ్రవాదానికి ప్రేరేపితుడయ్యాడు. రెండు వేల పదిహేడులో జైషే మహమ్మద్ సంస్థలో చేరాడు. మొదట గ్రౌండ్ వర్కర్గా పనిచేసిన అతను రెండు వేల పద్దెనిమిది నుంచి జైషే మహమ్మద్లో క్రియాశీలకంగా వ్యవహరించడం ప్రారంభించాడు. ఈ పరిణామాల మధ్య కాశ్మీర్లో ఏ క్షణం ఏం జరుగుతుందో అనే టెన్షన్ నెలకొంది.